అసలు బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఏం చెప్పారు? రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్నవి, రెండు వేల ఇరవై ఐదులో జరగబోయేవి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం మొత్తం ఎక్కడ ఉన్నాయి? బ్రహ్మంగారి పూర్తి పేరు శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి. ఆయనని గౌరవంతో బ్రహ్మం స్వామి అని కూడా పిలుస్తారు. జనాలు భూమండలం మీద ఎంతగానో పెరుగుతారని బ్రహ్మంగారు ఆ రోజుల్లోనే చెప్పారు. ప్రస్తుతం మనం చూస్తూనే ఉన్నాం, జనాభా లెక్కల ప్రకారం కొన్ని కోట్లల్లో ప్రజలైతే పెరగడం జరిగింది. ప్రజలు ఎన్నో యంత్రాలని, అద్భుతమైన యంత్రాలను తయారు చేస్తారని చెప్పారు. అలానే మనిషి మరణాన్ని మాత్రం ప్రజలు కనిపెట్టలేరని ఆ రోజుల్లోనే బ్రహ్మంగారు చెప్పడం జరిగింది. మనం చూస్తూనే ఉన్నాం, ఏఐ టెక్నాలజీ వచ్చింది. ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఎన్నో యంత్రాలను అయితే తయారు చేస్తున్నారు. కానీ మనిషి మరణాన్ని మాత్రం నేటికి కూడా జయించలేదు, భవిష్యత్తులో కూడా జయించరని బ్రహ్మంగారు చెప్పడం జరిగింది. బ్రహ్మంగారు చెప్పినట్లు మనుషులు వాయి వరస లేకుండా, అన్నా చెల్లి అలానే భేదం లేకుండా, వాయి వరసలు లేకుండా తిరుగుతారు అని చెప్పడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తూనే ఉన్నాం, కొన్ని కొన్ని ప్లేసుల్లో కొన్ని కొన్ని టీవీల్లో అయితే మనం ఇలాంటివి కూడా వినవలసి వస్తుంది. అలానే పెద్ద వయసు వాళ్ళు చిన్న వయసు పిల్లలను కూడా ఎంతో ఇబ్బంది అయితే పెట్టడం జరిగింది. మనం టీవీలో కూడా చూస్తూనే ఉన్నాం. నాడు బ్రహ్మంగారు చెప్పిందే నేడు కూడా ఇది జరుగుతూనే ఉంది. అలానే అభయారణ్యాల్లో ఉండవలసిన జంతువులు గ్రామాల మీద దేవాలయాల్లో కూడా వస్తాయి అని కూడా చెప్పడం జరిగింది. మనం చూస్తూనే ఉన్నాం, కొన్ని కొన్ని గ్రామాలకి పులులు సింహాలు కూడా గ్రామాలకైతే రావడం జరిగింది. అలానే గతంలో రెండు వేల ఇరవై మూడులో తిరుపతిలో ఒక చిరుత వచ్చి అక్కడ చిన్న పిల్లలను కూడా చంపడం జరిగింది. అప్పుడు బ్రహ్మంగారు చెప్పినట్లుగానే ఇప్పుడు కూడా ఇది జరుగుతుంది. ఐదు వేల సంవత్సరముల తర్వాత కాశీలో ఉన్న గంగా నది మాయమైపోతుందని చెప్పడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఫ్యాక్టరీల వ్యర్థాల వలన నీరు చాలా కలుషితమయ్యి గతంలో ఉన్న నదీ ప్రవాహాలు చాలా తగ్గటం కూడా జరిగింది. కొన్ని దేశ దేశాల మధ్య యుద్ధాలు వచ్చి చెట్టుకొకళ్ళు పుట్టకు ఒకళ్ళగా అక్కడక్కడ మరణించడం కూడా జరుగుతుంది అని చెప్పడం జరిగింది. మనం చూసాం, రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కూడా ఎంతగానో ప్రాణ నష్టం అయితే జరగడం జరిగింది. అలానే ఇజ్రాయిల్ యుద్ధం, ఇరాన్ యుద్ధం, అక్కడ కూడా యుద్ధాలు కూడా జరుగుతున్నాయి. ఎంతోమంది ప్రాణాలు కూడా బలవటం జరిగింది. భార్యాభర్తల మధ్య ప్రేమలు తగ్గి డబ్బుకే ఎక్కువ విలువ ఇస్తారు. భార్యాభర్తలు కూడా ఇద్దరు కూడా డబ్బుకే ఎక్కువ విలువ ఇస్తారని చెప్పడం జరిగింది. వేప చెట్టుకి అమృతం కారుతుంది, చింత చెట్టుకి మల్లెపూలు పూస్తాయట.
మల్లికార్జున స్వామి కోపంతో శ్రీశైలం వాడ విడిచి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతారట. ఇంద్రకీలాద్రి పర్వతంపై ఉన్న కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణమ్మ పొంగి ముక్కు పుడకను తాకుతుందట. అప్పుడు ఒక పెద్ద ప్రళయం వస్తుంది, కొన్ని కోట్ల మంది ప్రజలు కూడా మరణిస్తారని చెప్పడం జరిగింది. శ్రీశైలం శిఖరంపై అగ్ని వర్షం కురుస్తుంది. అది చూసిన నంది రెంకెలేస్తుంది. ఆ శబ్దాన్ని విన్న ప్రజలు అక్కడికక్కడే మరణిస్తారని చెప్పడం జరిగింది. నీటితో వెలిగే దీపాలు వస్తాయి అని చెప్పారు. ప్రస్తుతం మనం కరెంటు కూడా వాడుతూనే ఉన్నాము. పొట్టివారైన గట్టివారు దేశాన్ని పరిపాలిస్తారని చెప్పడం జరిగింది. చూసాం మనం, లాల్ బహదూర్ శాస్త్రి గారు మన భారతదేశాన్ని పరిపాలించడం కూడా జరిగింది. దొంగ బాబాలు పుట్టుకు వస్తారు, బాబాల మాటలు ప్రజలు కూడా వింటారని చెప్పడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తూనే ఉన్నాం, వీధికి ఒక బాబా తయారవుతున్నాడు. దొంగ బాబాలు తయారైనా కానీ ప్రజలు మాత్రం ఆ బాబాలు చెప్పే మాటలే వింటున్నారు. ఆనకట్టలు విరిగి జన మరణం జరుగుతుందని చెప్పారు. నాడు ఆనకట్టలు ఎక్కడా లేవన్నమాట. మనం చూస్తూనే ఉన్నాం, నదుల మధ్య ప్రాజెక్టుల పేరుతో చాలా ఆనకట్టలు అయితే కడుతున్నారు. ఆలయాలలో దైవధూప అర్చనలు తగ్గి ఆలయాలు కొన్ని శిథిలావస్థకు చేరతాయని చెప్పారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం, గతంలో ఉన్న రాజుల కాలంలో అన్ని ఆలయాలు కూడా ఎంతో వైభవంగా వెలుగున్నాయి. ప్రస్తుతం ఉన్న కాలంలో అక్కడక్కడ కొన్ని ఆలయాలు అయితే మూతపడుతూ వస్తూ ఉన్నాయి. ఇది కూడా మనం చూస్తూనే ఉన్నాం. ప్రజలు ధర్మాన్ని వీడి డబ్బు వెంట పరుగు తీస్తారు. అవును, అందరూ కూడా ఇప్పుడు డబ్బు కోసమే పరుగు తీస్తున్నారు, కానీ ధర్మాన్ని ఎవరూ కూడా పాటించటం లేదు. భవిష్యత్తులో కొన్ని రోగాలు వచ్చి కొన్ని కోట్ల మంది మరణిస్తారని చెప్పారు. మనం చూసాం కదా, కరోనా వ్యాధితో ప్రపంచం మొత్తం కూడా అతలాకుతలమయ్యి కొన్ని కోట్ల మంది అయితే ప్రజలు మరణించడం కూడా ఇది జరిగింది. బ్రహ్మంగారు చెప్పిన విషయాలు వందకి తొంభై తొమ్మిది ఖచ్చితంగా కూడా జరగటం జరిగింది. అలానే మనం చెప్పుకుంటూ పోతే బ్రహ్మంగారు రాసిన తాళపత్ర గ్రంథాలు కొన్ని మాత్రమే మనకైతే తెలియటం జరిగింది. కొన్ని వేలల్లో తాళపత్ర గ్రంథాలు ఇప్పటికీ కూడా చూడలేదు. ఆ గ్రంథాలు మొత్తం కూడా చూస్తే ఇంక ఎన్ని అద్భుతాలు వినాలో. బ్రహ్మంగారు కాలజ్ఞానం మనం చెప్పుకుంటూ వెళ్తే ఎన్ని గంటలైనా కూడా చాలదు. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. Thank you friends.